తెలుగువారి number one choice Telugu matrimony.
ప్యాన్ వరల్డ్ సినిమా చేయడం కాదు, ప్రమోషన్స్ కూడా అలాగే చేసినప్పుడే కదా మన సత్తా ఏంటో తెలిసేది. రాజమౌళి తాజాగా చేస్తున్నది ఇదే. వారణాసి సినిమా విషయంలో ఈయన ఫాలో అవుతున్న స్ట్రాటజీ, వేస్తున్న ప్లాన్, చేస్తున్న ప్రమోషన్ అన్నీ యూనివర్సల్గా ఉన్నాయి. మరి ఆ గ్లోబల్ ప్లానింగ్స్ ఏంటో ఎక్స్క్లూజివ్గా చూద్దామా? చూస్తున్నారుగా, కేవలం ఓ టైటిల్ గ్లింప్స్ కోసమే రాజమౌళి ఎంతగా ప్లాన్ చేశారో. అలాంటిది సినిమా కోసం ఇంకెంత ప్లాన్ చేసుకుంటారు? పైగా బడ్జెట్ కూడా తక్కువేం కాదు. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయింది కాబట్టి వారణాసిని ఎక్కడా తగ్గకుండా చూసుకుంటున్నారు దర్శకధీరుడు. ఇప్పటికే హాలీవుడ్లోనూ దీన్ని హాట్ టాపిక్గా మార్చేశారు జక్కన్న. డే వన్ నుంచే తన ప్లానింగ్ అప్లై చేస్తున్నారు రాజమౌళి. అలా టీజర్ విడుదలైందో లేదో అప్పుడే హాలీవుడ్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చారు Mahesh Babu, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్. ఇంటర్నేషనల్ గా ఈ సినిమాకి బజ్ పెంచడానికి రిలీజ్ కి ఏడాదిన్నర ముందే ప్రమోషన్ మొదలుపెట్టారు రాజమౌళి. తాజాగా తన ప్రమోషనల్ స్ట్రాటజీలో వేగం పెంచేశారు జక్కన్న. అవతార్ త్రీతో తన సినిమాని లింకప్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు దర్శకధీరుడు. ఇది గాని సక్సెస్ అయితే గ్లోబల్ రేంజ్ లో మహేష్ బొమ్మ మారుమోగిపోవడం ఖాయం. వారణాసి టీజర్ను అవతార్ త్రీ సినిమాతో జత చేయాలనే సన్నాహాలు జరుగుతున్నాయి. అది కూడా ఇండియాలో కాదు, ప్రపంచవ్యాప్తంగా. అవతార్ త్రీపై అంచనాలు ఎలా ఉన్నాయో చెప్పనక్కర్లేదు. అలాంటి సినిమాతో వారణాసి టీజర్ గాని యాడ్ అయిందంటే ప్రమోషన్ టాప్ గేర్లోకి వెళ్ళిపోతుంది. జక్కన్న కూడా ఇదే ప్లాన్ చేస్తున్నారు. మామూలుగా తన చిత్ర ప్రమోషన్స్ చివర్లో ప్లాన్ చేసుకునే రాజమౌళి వారణాసి కోసం ఇంటర్నేషనల్ మార్కెట్ దృష్టిలో పెట్టుకుని అన్నీ ముందుగానే ప్లాన్ చేస్తున్నారు. ట్వంటీ ట్వంటీ సెవెన్ సమ్మర్లో సినిమా విడుదల కానుంది.
తెలుగువారి number one choice Telugu matrimony.